కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కులం, మతం, జాతి లేని వ్యక్తి రాహుల్ అంటూ బండి సంజయ్ వ్యాఖ్యానించారు. రాహుల్ తల్లి సోనియా గాంధీ క్రిస్టియన్, రాహుల్ గాంధీ తాత ఫిరోజ్ ఖాన్ గాంధీ, రాజీవ్ గాంధీ తండ్రి ముస్లిం అయితే రాహుల్ గాంధీ కూడా ముస్లిం అవుతారంటూ వ్యాఖ్యానించారు బండి సంజయ్. కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి కామెంట్లకు సంజయ్ ఇలా కౌంటర్ ఇచ్చారు.
ఇవాళ నైన్టీ ఫోర్లో నరేంద్ర మోడీ గారి క్యాస్ట్ను బీసీ జాబితాలో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అప్పటి నరేంద్ర మోడీ గారు బీసీ. ఇవాళ నరేంద్ర మోడీ గారు బీసీ కాదన్నప్పుడు నేనేమన్నా అంటే, మరి రాహుల్ గాంధీ గారు ఏ మతము, ఏ కులము, ఏ జాతి, ఏ దేశము అన్న. రాహుల్ గాంధీ గారి తాత తాత పేరు ఏం పేరు తెలుసా? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఏం పేరు? కొంచెం పెద్దగా ఉందా పేరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ అనే పేరు. ఆయన ఎవరు? ఒక ముస్లిం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే రాహుల్ గాంధీ పక్కా బ్రాహ్మణ్ అంటున్నారు. ఎట్లా బ్రాహ్మణ్ అవుతాడు? రాహుల్ గాంధీ తల్లేమో క్రైస్తవురాలు. ఎవరు? ఏం పేరు? ఏం పేరు? సోనియా గాంధీ. రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ తండ్రి ఎవరు? ఫిరోజ్ ఖాన్ గాంధీ. ఫిరోజ్ ఖాన్ గాంధీ ముస్లిం అయితే రాజీవ్ గాంధీ ముస్లిమే. మరి రాజీవ్ గాంధీ ముస్లిం అయితే రాహుల్ గాంధీ ఎవరు? ముస్లిమే కదా. షేకా షేక్ ఏంది? షేక్ ఖానా? ఖాన్ కాదు, ముస్లిం ముస్లిం. ఇలా కాంగ్రెస్ వాళ్ళు బ్రేకింగ్ చూసిన టీవీలలో, అరే తండ్రి మతము కొడుకు వస్తుంది, తండ్రి జాతి కొడుకు వస్తుంది అంటే నేను కాంగ్రెస్ వాళ్ళని గదే అడుగుతున్నా. రాజీవ్ గాంధీ తండ్రి ముస్లిం అయినప్పుడు రాజీవ్ గాంధీ ముస్లిం అవుతాడు. రాజీవ్ గాంధీ ముస్లిం అయినప్పుడు రాహుల్ గాంధీ కూడా ముస్లిం అవుతాడు. ఇది లెక్క. ఇప్పుడు మాట్లాడు ఇక.